హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు చేయబోయే షార్ట్ ఏంటంటే, మా గార్డెన్లో, terras gardenలో ఈ బజ్జీ మిరపకాయలు అయితే వేసానండి. నార్మల్గా అయితే ఉన్నాయి, బజ్జీ మిరపకాయలు అయితే వేసాను. అవి ఇప్పుడు మీకైతే చూపిస్తాను. అట్లాగే ఇది కూడా కోసే కోసేస్తున్నాను. ఇంకా తయారైన ఈ కాయలు ముదిరిపోతాయి, అందుకోసమని కోసేసాను అనమాట. కానీ కాయలు అయితే చిన్నగా ఉన్నాయండి. ఎంత చక్కగా అంటే అంత చక్కగా వస్తున్నాయి ఇవి. చూసారా? ఏం లేదండి, వీటికి మనం పోసేదల్లా చేసేదల్లా ఏం లేదు, కొంచెం వాటర్ ఇచ్చుకుంటే చాలు. చక్కగా అంటే చక్కగా వచ్చేస్తున్నాయి ఈ కాయలు అయితే మాత్రం. ఇంకా పిందెల మీద అయితే ఉందండి ఇది. ఇంకా పిందెలు తయారవ్వాలి కాబట్టి వీటిని అయితే ఉంచేస్తున్నాను. అలాగే ఈ చెట్టుకు కూడా ఉన్నాయి. ఇవి అయితే ఇంకా తయారవ్వలేదు. ఇవి అయితే నార్మల్ కాయలు అన్నమాట. ఇవి నార్మల్ కాయలు, పిందెల మీద ఉన్నాయి. ఇవైతే ఈ వీటన్నిటికీ కూడా పిందెల మీద ఉంది కాబట్టి ఈ చెట్టు అయితే ఇంకా కోయట్లేదు, ఉంచేస్తాను ఈ కాయలు అయితే కనుక. ఇదంతా కూడా పిందెల మీద ఉన్నాయి. ఇది కొయ్యనండి, ఇంకా ఉంచేస్తాను ఇలాగే, ఇంకా తయారవ్వలేదు. మీకు కూడా ఈ బజ్జీ పచ్చిమిర్చి నచ్చినట్లయితే ఇంకా terras gardenలో పచ్చిమిర్చి నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.